హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlog. ఈ వ్లాగ్ ఏంటంటే మా నాన్న అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు అని చెప్పాను కదండి. ఇంక ఈ రోజు అయితే ఇరుముడి కట్టుకుంటున్నారు. ఫస్ట్ అయితే బయట ఇంటి దగ్గర బయట అలా కొబ్బరికాయ కొట్టేసి ఎవరితో మాట్లాడకుండా వెనక్కి చూడకుండా టెంపుల్కి అయితే మా నాన్న వచ్చేసారనమాట. ఇంకా మా నాన్న వచ్చిన తర్వాత కొన్ని ప్రిపరేషన్స్ ఉంటే ఇంకా లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసాం మా నాన్నకి. పులిహోర, చపాతి, కొంచెం టమాటా చట్నీ అలా అన్నీ ప్రిపేర్ చేసుకొని మేము కూడా సెవెన్ థర్టీ క్వార్టర్ టు eight వరకే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట త్వరగానే. ఇంకా ఫస్ట్ అయితే కొంతమంది స్వాములు కట్టుకుంటున్నారు. ఈసారి మాత్రం కొంచెం తక్కువ మందే ఇరుముడి కట్టుకుంటున్నారు. అంటే అంతకుముందుకు ఎలా ఉండేది అంటే ఒకేసారి చాలామంది స్వాములు ఒకేసారి మాల వేసుకొని ఒకేసారి ఇరుముడి కట్టుకొని అందరు కలిసి వెళ్ళేవారు. కానీ ఈసారి మాత్రం తక్కువ మంది కట్టుకుంటున్నారనమాట. మా నాన్న స్వామియే శరణమయ్యప్ప అంటుంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. అయ్యప్ప సాంగ్స్ అయినా భజన అయినా నాకు చాలా ఇష్టం, బాగా అనిపిస్తుంది. ఇంకా మనం కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట అలా అయితే. ఇంకా వాళ్ళు చేసే పూజ అంతా కూడా, పూజ అంటే ఇరుముడి కట్టేటప్పుడు పాటలు పాడతారు కదా, అవి అలానే ఉంచేద్దాం అనుకున్నాను. కానీ టెంపుల్లో సాంగ్స్ పెట్టారనమాట. ఇంకా అవి కాపీరైట్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. కాకపోతే యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా పెడితే ఒక మంచిగా బాగా అనిపించేది. ఇంకా అలా అయితే మా నాన్న అయితే ఇరుముడి కట్టుకుంటున్నారు. ఇక్కడ కొబ్బరికాయ నిండా నెయ్యి వేసేసి అది సీల్ చేసేస్తున్నారు అనమాట బయటికి రాకుండా. ఇంకా మనం ఇంటి దగ్గర నుండి బియ్యం తీసుకొస్తాం కదా, బియ్యము, కొబ్బరి, అదే కుడుకలు, తమలపాకులు అవన్నీ అలా పెట్టేసి ఇంకా ఈ ఇరుముడి సంచిలో కొబ్బరికాయతో పాటుగా మన చుట్టాలందరూ కూడా ఆ బియ్యం అందులో వేస్తారనమాట. ఇంకా వాటితో పాటుగా ఎవరికి దోచినంత వాళ్ళు డబ్బులు కూడా వేస్తారు. ఇంకా ఇలా వేసినవి ఇదంతా కూడా దేవుడి దగ్గరికి అక్కడి వరకు వెళ్తుంది కదా. ఇంకా చాలామంది అయితే మంచిగా మొక్కుకొని డబ్బులు అయితే వేస్తారనమాట. ఇప్పుడైతే మేము కొంతమందిమే ఉన్నాం కాబట్టి మే ఎవరి ఫ్యామిలీ వాళ్ళు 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 అలా వేస్తున్నారు. కానీ ఒకప్పుడు మాత్రం ఎవరు ఇరుముడి కట్టుకున్నా కానీ అందరు వేసేవాళ్ళు. అలా ఉన్న బియ్యం ఎక్కువ వేయడం వల్ల వాళ్ళకు బాగా ఎక్కువ బరువు అయిపోయేదన్నమాట. ఇక్కడైతే మేము మా నాన్నకి మేమే వేస్తున్నాం అనమాట. ఇంకా అలా అదే బియ్యం వేసేసి మంచిగా మొక్కుకొని డబ్బులు అయితే వేసాము. ఇంకా అలా అనమాట. ఇక్కడ వైట్ కలర్ షర్ట్ ఉంది చూసారా, ఆయన మా చిన్నన్న. ఇంకా ఇక్కడ సైడ్ ఉంది చూసారా, ఏమంటారు అది, జామున్ కలర్ షర్ట్, మా పెద్దన్నయ్య అనమాట.
మా నాన్న బియ్యం వేసేటప్పుడు ఇంకా ఎప్పుడైనా కానీ మా అన్నయ్యలు ఇద్దరిని కూడా వెతుకుతున్నారనమాట, మీరు వేయండి వేయండి అని. మా చిన్నన్న ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా డబ్బులు తీయడి తీసి వేయడానికని చూస్తున్నారు. మా చిన్నన్నకు నిజంగా చాలా భక్తి ఎక్కువండి. మా పెద్దన్న ఏంటంటే పండుగలప్పుడు ఇంకా అలా మొక్కుతారు, కానీ మా చిన్నన్న మాత్రం ప్రతి వారం గుడికి వెళ్ళడం అలా భక్తి ఎక్కువ ఉంటుంది తనకి. మా చిన్నన్న ఎవ్రీ ఇయరు ఏదన్నా ఒక టెంపుల్కి వెళ్తారు. ఎక్కువగా అయితే తిరుపతికి వెళ్తారనమాట. తిరుపతి అయితే ఎవ్రీ ఇయర్ వెళ్తారు. ఇంకా మధ్య మధ్యలో అన్ని టెంపుల్స్కి అలా వెళ్తూ ఉంటారనమాట. భక్తి ఎక్కువ, అలాగే కొంచెం కోపం కూడా ఎక్కువే. అలా అని ఎవరిని పడితే వాళ్ళని ఏమనరండి. ఆయనంటే మాత్రం అస్సలు ఊరుకోడు, మళ్ళీ మొహం మీదనే అంటాడు. మా పెద్దన్న మాత్రం కొంచెం శాంతి అనమాట. ఆయన ఎవరన్నా అన్నారా అప్పుడే అనకుండా టైం కోసం వెయిట్ చేస్తారనమాట. కానీ ఖచ్చితంగా నిజంగా ఎవరంటే మనం పడాల్సిన పని లేదు, అది ఎవరైనా కానివ్వండి, ఏ రిలేషన్ అయినా ప కానివ్వండి, మన తప్పు లేదా మనం అస్సలు పడకూడదు, అది ఎవరైనా సరే. ఇంకా నాకు ఒకటి అనిపిస్తుంది, ఎవరైతే ఎవరికైతే బాగా భక్తి ఉంటుందో దేవుడి పైన బాగా పూజలు చేస్తారో వాళ్ళకే ఎక్కువ కష్టాలు ఇస్తారేమో దేవుడు అనిపిస్తుంది అలా. ఇక్కడ మా అమ్మని చూసారా, ఒక్క ప్రదక్షిణ అయినా చేద్దామని చెప్పేసి చేస్తుంది, కానీ పాపం కాళ్ళ నొప్పులు చాలా ఉండడం వల్ల అలా మెల్లగా నడుచుకుంటూ వస్తుందన్నమాట. నన్ను వీడియో తీస్తున్నావా, అందరు చూసి నవ్వుతారు, ఇట్లా నడుస్తున్నావు ఏంటి అని అంటుందన్నమాట. ఒకసారి ఒక ఆంటీ అన్నారనమాట మా అమ్మని బాతులాగా నడుస్తున్నావని ఎక్కిరించిందనమాట. ఇంకా అప్పటి నుండి మా అమ్మ పాపం బయట ఎవరి ముందైనా నడవడానికి భయపడుతుంది అనమాట. ఇక్కడైతే మా నాన్న ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. మా నాన్నని చూసారా ఎంత యాక్టివ్గా ఉంటారో, నిజంగా అసలు చాలా యాక్టివ్గా ఉంటారు మా నాన్న. వస్తుంది. ఈరోజు కొంచెం మా అమ్మకు నడవడం ఎక్కువైపోయింది. పాపం నైట్ అంతా మోకాళ్ళ నొప్పులు వచ్చి ఇంకా ఫీవర్ వచ్చినట్టుగా అయిపోయిందంట. ఆ మోకాళ్ళ నొప్పులు ఒక్కటి ప్రాబ్లం లేకుంటే బాగుండేది అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే మా నాన్నని మా పిల్లలతో ఒక ఫోటో అయితే తీశాను. ఇంకా లాస్ట్కి అయితే ఈ స్వామి కూడా ఇరుముడి కట్టుకున్నారు.
అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఇలా ఇరుముడి కట్టుకొని ఇక్కడ నుండి మార్కండేయ గుడి ఉంటుందన్నమాట. మార్కండేయ గుడి మేబీ ఒక కిలోమీటర్ ఉంటుండొచ్చు. అక్కడ వరకు అయితే ఎప్పుడు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, కానీ ఈసారి మాత్రం టైం అవుతుందని చెప్పేసి వెహికల్లో అయితే వెళ్ళిపోయారు. అలా
కొబ్బరికాయ ఏదన్నా కొబ్బరికాయ ఇచ్చినవా? ఆహా. వేరా ఇక్కడ రారా.
మార్కండేయ గుడిలో కూడా మంచిగా దర్శనం చేసుకొని ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ నుండి రైల్వే స్టేషన్ అయితే వెళ్తారు. వాళ్ళ ట్రైన్ వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ ఉందంట. అంటే ట్రాఫిక్ అదంతా ఉంటుందని చెప్పేసి నైన్ థర్టీ వరకు అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా మార్నింగే కదా, కొంచెం హర్రీ బర్రీగా అయ్యింది. ఇలా అయితే మా నాన్న ఇరుముడి అయితే కట్టుకున్నారు. మా నాన్న వెళ్తుంటే ఎవ్రీ ఇయర్ కొంచెం బాధగా అనిపించేది ఎందుకో. ఈసారి మాత్రం బాధ ఏం లేదు కానీ కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఏజ్ ఎక్కువ అవుతుంది కదా, ఇంకా అటు ఇటు తిరగడము, నడవడము, ఇంకా మా నాన్నకు బీపీ షుగర్ ఎక్కువగా ఉంటుంది, బీపీ ఉంటుంది, ఇంకా ఆయన ట్యాబ్లెట్లు వేసుకుంటారో లేదో అని అదొక రకమైన టెన్షన్ అనమాట. ఇంకా అలా అనమాట. ఇంకా మా నాన్న అందరికీ మంచిగా బాయ్ చెప్పేశారు. ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగింది అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఇన్ని ఇయర్స్లో. అదేంటంటే దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఏమో మరి తెలియదు కానీ ఒక వెహికల్ అనేది వీళ్ళ పైకి వస్తుందని చెప్పేసి అందరూ ఎటు పడితే అటు రన్నింగ్ చేసినారంట చాలామంది. ఇంకా మా నాన్న కూడా అలా రన్నింగ్ చేస్తే అదే ఎటు పడితే అటు పోతే మా నాన్న చూసుకోకుండా కాసం బొక్క ఉంటుంది కదా సీసం, దానిపైన కాలు పెట్టారనమాట. ఇంకా అది చాలా గుచ్చుకొని చాలా ఇన్ఫెక్షన్ అయ్యిందనమాట. ఇంకా అలా జరిగింది ఒకటి ఇన్సిడెంట్. ఇంకా అంత హ్యాపీనే అనమాట. సో వీళ్ళైతే మంచిగా శబరిమల స్టార్ట్ అయిపోయారు. వీళ్ళ ప్రయాణం మంచిగా జరగాలి, దేవుడిని మంచిగా దర్శనం చేసుకోవాలి అని మీరు కూడా ఏమంటారు విష్ చేయండి, ఓకేనా? మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే అండి.